సెర్చ్ కమిటీలు వేశారు. ఉన్న VCల కాల పరిమితి పూర్తయింది. సెర్చ్ కమిటీలు వేశారు. అనేక మంది దగ్గర దరఖాస్తులు తీసుకున్నారు. ఈ దరఖాస్తులలో, ఆ దరఖాస్తుల యొక్క పరిశీలనలో పారదర్శకత లోపించింది అని చెప్పని అనేక విషయాలు మా దృష్టికి వస్తూ ఉన్నాయి. నియామకాలు చేయటంలో జాప్యం జరుగుతూ ఉంది. రోజు రోజుకి రాజకీయ ఒత్తిళ్లు పెరుగుతూ ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే బేరసారాలకు దిగుతూ ఉన్నారు. ప్రభుత్వం యొక్క సహకారంతో ఉన్నటువంటి ఒక విశ్వవిద్యాలయాల్ని గత ప్రభుత్వం నీరుగార్చింది, నిర్వీర్యపరిచింది. ఈ ప్రభుత్వం కూడా అదే పందాలో పయనిస్తూ నీరుగార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ రోజు వరకు కూడా విశ్వవిద్యాలయాల్లో ఉన్నటువంటి నియామకాలపైన ఈ ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి స్పష్టత లేదు. నియామకాలని జరిపేటువంటి విషయంలో, ఖాళీలని భర్తీ చేసేటువంటి విషయంలో ఇంకా ఆలోచననే ప్రారంభం కాలేదని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా.